తెలంగాణ రాష్ట్ర సాధకుడు, పద్నాలుగేళ్ళు తెలంగాణ రాష్ట్రాని కోసం పోరాటం జరిపి రాష్ట్రాన్ని సిద్ధించినటువంటి గొప్ప నాయకుడు, తెలంగాణ జాతిపిత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బైవ జన్మదినోత్సవ సందర్భంగా భద్రాచలం పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ప్రభుత్వ వై ప్రభుత్వ వైద్య శాలలో ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రిలో ఉన్నటువంటి రోగులకు, అదేవిధంగా బాలింతలకు బ్రెడ్స్ మరియు పండ్లు పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, నాయకులకు అందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ, మరియు తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ల కాలంలో మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు అనేక సంక్షేమ పథకాలు ఇలా ఈ రాష్ట్ర చరిత్రలోనే మరి వైద్య రంగంలో అనేకమైన విప్లవాత్మక మార్పులు తెచ్చి ఇదే ఈ రాష్ట్రంలోనే ముప్పై మూడు వైద్య కళాశాలలు మంజూరు చేసి ప్రతి ఒక్క ఆసుపత్రి నందు కూడా శానిటరీ వ్యవస్థ కానీ, వైద్య సిబ్బంది కానీ, అదేవిధంగా ఇలా కేసీఆర్ కిట్టు, అదేవిధంగా అంబులెన్స్ సౌకర్యం పూర్తి స్థాయిలో వైద్య రంగానికి విప్లవాత్మక మార్పులు తెచ్చిన మార్పులు తెచ్చినటువంటి ఒక ముఖ్యమైన ఒక వ్యక్తి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి వారు. కాబట్టి అటువంటి జన్మదినం జరుపుకుంటున్నటువంటి కేసీఆర్ గారి మరింత ముందుకు పోవాలని ప్రజలందరూ ఆశీస్సులు, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజల సౌభాగ్యంగా ఉండాలని ఈ రాష్ట్ర నాలుగు కోట్ల మంది జనం యొక్క ఆశీస్సులు, భద్రాచలం రాముల వారి ఆశీస్సులు మన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఎల్లప్పుడూ కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల కమిటీ పక్షాన మేము ఫ్రంట్ పంపిణీ కార్యక్రమం, ఈ పంపిణీ కార్యక్రమంలో మరి పార్టిసిపేట్ అవుతున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో మరిన్ని సేవా కార్యక్రమాలు, ఎలా సేవ చేయటం అనేది బీఆర్ఎస్ పార్టీ యొక్క లక్షణం, సేవ చేయడం బీఆర్ఎస్ పార్టీ యొక్క గౌరవం. కాబట్టి మరింత ఈ కార్యక్రమాలు ముందు తీసుకొని పోయి ఖచ్చితంగా రాబోయే కాలంలో కూడా మరి బీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి మరి కేసీఆర్ గారి నాయకత్వంలో, మన డాక్టర్ తెల్లం వెంకట్రావు గారి నాయకత్వంలో భద్రాచలంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలను పోరాటం చేయడం కోసం మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు డెబ్బయో దశలో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. ఈరోజు మండల కమిటీ ఆధ్వర్యంలో మరియు మన సునీల్ గారి నాయకత్వంలో ఈరోజు భద్రాచలం ఏరియా ఆఫీసులో మన రోగులకి, బాలింతలకి అనేక రకాల బాధ్యతలు, వైద్యం కోసం వచ్చిన వారందరికీ కూడా వారి సహృదయంతో కేసీఆర్ గారి పేరు మీద పళ్ళు, బ్రెడ్, మిగతా కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళకి పంచడం జరుగుతున్నది. కేసీఆర్ గారు సంపూర్ణ ఆరోగ్యంతో నిండు నూరేళ్ళు బతకాలని చెప్పేసి వాళ్ళు రాబోయే కాలంలో కూడా రాష్ట్ర ప్రజానీకానికి మంచి మరింత ఎక్కువ సేవల అవసరం ఉంది కాబట్టి కేసీఆర్ గారు సంపూర్ణ ఆరోగ్యంతో కలకాలం ఆరోగ్యంతో ఉండాలని చెప్పి కోరుకుంటూ మా సునీల్ గారు, మా రాంప్రసాద్ గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ మంచి కార్యక్రమం చేపట్టి ఈరోజు నన్ను కూడా ఆహ్వానించడం జరిగింది. వారందరికీ, మా పార్టీ కార్యకర్తలకి, మా బీఆర్ఎస్ పార్టీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.